Lavanya's lifestyle. Friends, ఈరోజు కూడా ఎప్పటిలాగే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మీకు నేను చూపించబోయే మంచి రెసిపీ ఏంటి అంటే కొబ్బరికాయ పచ్చడి. ఇంత మంచి కొబ్బరికాయ పచ్చడి బ్రాహ్మిన్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దామండి. మీరు నా ఛానల్ని ఇప్పుడే విజిట్ చేసినట్టయితే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో చూడండి ఇక్కడ కొబ్బరికాయ ముక్కలు వేసుకున్నాను, అలాగే హల్దీ పౌడర్, అలాగే సాల్ట్ వేసుకున్నానండి. మీరు ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్ని చెక్ చేయండి, అక్కడ నేను ప్రొసీజర్ ఇంగ్రీడియంట్స్ క్లియర్గా ఇస్తాను, మీరు తప్పకుండా చూడండి. చూసారు కదండి, అంతేనండి. అవి వేసుకుని ఇక్కడ స్టవ్ మీద నేను ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ వేసానండి, అంతే. చూసారు కదా, ఇందాక మనం వేసుకున్న పసుపు, సాల్ట్ అవన్నీ ఉన్నాయి కదా, వాటిలో ఈ పోపు వేస్తాను. అలాగే చింతపండు వేసుకున్నానండి, గార్లిక్ క్లోవ్స్ కూడా వేసుకున్నాను. చూసారు కదండి. అలాగే ఇప్పుడు కారానికి ఏం చేస్తున్నాను అంటే గ్రీన్ చిల్లీస్ ఈ విధంగా ఒక ఫోర్ వేసుకుంటున్నానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు, లేదు ఆ ఎండుమిరపకాయలతో సరిపోతుందంటే అలా కూడా మీరు చేసుకోవచ్చు అండి. చూసారు కదా, గార్లిక్ క్లోవ్స్ వేసానండి, చింతపండు కూడా వేసాను, ఈ పోపు వేసుకున్నాము, కొబ్బరికాయ ముక్కలు, హల్దీ పౌడర్, సాల్ట్. చూసారు కదండి, ఇంతే. ఇక కాస్త పోపు పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని నేను మిక్సీ పడుతున్నానండి, చాలా ఫైన్గా. ఫస్ట్ వీటిని మనం మిక్సీ పడతాము, తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా కొబ్బరికాయ పచ్చడి తయారయ్యే విధంగా మనం చేసుకుంటామన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు నేను మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, నేను ఇక్కడ మిక్సీ పట్టేశానండి. ఎంతో చక్కగా చూడండి, ఎంత చక్కగా కొబ్బరికాయ పచ్చడి మనకు తయారయ్యిందో. అలాగే పైన కొంచెం పోపు కూడా నేను పెట్టుకున్నాను కదా పక్కన, అదంతా కూడా దీని మీద వేశాను. మనం ఎప్పుడైనా సరే కొబ్బరికాయ పచ్చడి తినే ముందు మనం ఈ పోపుని చక్కగా మిక్స్ చేసుకుంటే అప్పుడు క్రిస్పీగా ఆ పోపు బాగుంటుందండి. సో ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. Keep on watching Lavanya's Lifestyle. Bye friends.